Popular singer Udit Narayan పేరు మరోసారి వివాదంలో వినిపిస్తుంది. రెండు వేల ఆరులో మొదటి పెళ్లి చేసుకున్న ఆయన తర్వాత ముంబై వెళ్లి బాలీవుడ్లో స్టార్ సింగర్గా ఎదిగారు. పేరు ప్రఖ్యాతులు పెరిగిన తర్వాత తనను పట్టించుకోవటం లేదంటూ మొదటి భార్య అప్పట్లోనే ఫిర్యాదు చేయగా కేసు కోర్టు వరకు వెళ్లి విడాకులతో ముగిసింది. కోర్టు ఆదేశాల ప్రకారం నెలకు ఇరవై ఐదు వేల మెయింటెనెన్స్ కూడా చెల్లిస్తున్నారు. అయితే ఆ మొత్తం సరిపోవటం లేదని, తన ఆస్తులు బినామీలకు మళ్లించారని గతంలోనే ఆరోపించిన ఆమె ఇప్పుడు మరో సంచలన ఫిర్యాదు చేశారు. తనకు తెలియకుండా గర్భాశయం తొలగించారని, దీనిలో ఉదిత్ నారాయణ్, ఆయన ప్రస్తుత భార్య, కుటుంబ సభ్యులు ప్రమేయం ఉందని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరోవైపు దాదాపు మూడు దశాబ్దాల తర్వాత వచ్చిన ఫిర్యాదు కావటంతో కేసు బలం ఎంత అన్నది విచారణలో తేలాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఉదిత్ నారాయణ్ తన మధుర గాత్రంతో తెలుగులోనూ ఎన్నో ఎవర్ గ్రీన్ హిట్స్ అందించిన గాయకుడిగా ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. ఇటీవల మెగాస్టార్ బ్లాక్ బస్టర్ మనశంకర వరప్రసాద్లో అందరినీ ఆకట్టుకున్న మీసాల పిల్ల సాంగ్ని పాడింది ఆయనే. రెండు వేలలో ప్రారంభంలో ఆయన పాడిన మెలోడీలు, మాస్ సాంగ్స్ ఒక ఊపు ఊపాయి. ఆయన పాడిన కొన్ని టాప్ తెలుగు పాటలు పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ ఖుషి సినిమాలోని చాట్ బస్టర్ హిట్ చెలియా చెలియా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ పాటగా నిలిచిపోయింది. యమదొంగ నువ్వొస్తావని, సింహాద్రి పాటలు చాట్ బాస్టర్లో నిలిచాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.